కొండ ఒకటికి తలంచి ఎరగదు, శిఖరం ఒకటికి సలామని ఎప్పుడు తలంచి ఎరగదు. కెరటం అలిసిపోయి ఒకటి కోసం ఎప్పుడు ఆగదు, తుఫాను ఒకటి ముందు తలంచి ఎరగదు. నాకిష్టమైన స్నేహితుడు, నా సునామీ, నా ఉప్పెన, నేను దాచుకున్న నా సైన్యం, నేను శత్రువు మీద చేసే యుద్ధం, నేను ఎక్కుపెట్టిన బాణం, నా పిడికిట్లో ఉన్న వజ్రాయుధం, నా ఆశల ఆకాశంలో ఉన్న పిడుగు, ఎంతమంది గుండెలు తడపడానికి వచ్చే ఒక చిన్న వర్షపు చినుకు, స్నేహ ఋతుపవనం పవన్ కళ్యాణ్. వింటారా? వెనకాలే వస్తారా? తోడుగా ఉందాం వస్తారా? రండి విందాం.
గోపాల గోపాల అలకేలరా, దీపాల వేళాయే అగుపించరా, చీకటి వేళకి నీ పంచన చేరని మనసిది శమించునా, వెన్నని మన.